ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu August 17. తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెను. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. ముగ్గురు యవనస్తులు ఎట్టి అగ్నితాకుడు లేకుండా అగ్నిలో నుండి బయటికి వచ్చినప్పుడు నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు అని రెండవ మారు పలికెను. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28, 29 వచనాలు. అప్పటికి మాత్రమే దేవుని మహిమపరచెను. కొద్ది కాలములోనే తిరిగి తనను తాను మహిమపరుచుకొనెను. అతడింకను గ్రుడ్డివాడుగానే ఉండెను. అనేకులలో ఈ అభివృద్ధి గర్వమునకు దారితీయును. ఎంత అధికముగా అభివృద్ధి చెందుదురో అంత అధికముగా గర్వించెదరు. మనుషులు సంపదలకు బానిసలగుచున్నారు. వారు అభివృద్ధి చెందవలననడి కోరిక గలవారై దేవుని కంటే మనుషులనే ఎక్కువగా సంతోషపరిచి ఘనపరచుచున్నారు. ఇట్టి అపేక్ష వారి అంధత్వమును అధికము చేయుచున్నది. మనుషులను సంతోషపెట్టుట అనున్నది ఒక ఉరి. విశ్వాసులు సైతము ఈ ఉరిలో చిక్కుకొనిన వారై దేవుని సంకల్పమును నెరవేర్చుటకు ఇష్టపడకున్నారు. మనము దేవుని ఘనపరచుటలో తప్పిపోయిన ఎడల ఆత్మీయముగా గ్రుడ్డివారమగుదుము. స్తుతి ఆరాధన కూటముల ద్వారా ఇట్టి భయంకరమైన స్థితికి రాకుండా తప్పించబడగలము. దేవుడు మనకు చేసిన వాటన్నిటి కొరకై ఆయనను చాలినంతగా స్తుతించి ఆరాధించి ఆయనకు కృతజ్ఞత చెల్లించుటలో తప్పిపోయిన ఎడల, చాలినంత సమయం ఆరాధనలో గడపని ఎడల ఆయన సహవాసమును సంపూర్ణముగా అనుభవించలేకపోదుము. మనము కూటములకు హాజరు కావచ్చును, బైబిలు చదవవచ్చును, కానీ దేవుని సన్నిధి అనుభవించలేము. కొందరు ఆత్మీయ జీవితంలో దినదినము ఎండిపోవచ్చున్నారు. వారి ఆత్మీయ క్షీణతకు ప్రసంగికులను నిందించెదరు. కొన్ని మారులు లోపము బోధకులదై ఉండవచ్చును, కానీ వారిని మాత్రము నిందించకుము. ఆ తప్పు నీదై ఉండవచ్చును. బహుశా నీవు సరైన రీతిగా దేవునికి కృతజ్ఞత చెల్లించి ఉండలేదేమో. ఆయనను ఆరాధించుటలో నీవు తప్పిపోయి ఉండవచ్చును. అందువలననే నీవు ఆయన సన్నిధి అనుభవించలేకున్నావు. మనము ప్రభువునే ఘనపరిచి ఆయనను మాత్రమే మహిమపరచునట్లు దేవుడు సహాయం చేయనుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.